ఎందుకంటే ఇప్పుడు నాకు షుగర్ లేదు మళ్ళీ.
నువ్వు షుగర్ కాదు, నిన్ను ఎవడు చేయమన్నాడు?
చెవులు వాళ్ళంటే షుగర్ పోతుంది.
నిన్ను ఎవడు చేయమన్నాడు?
ఇట్లా కాదు.
ఈడ ఎవరైనా ఉన్నారా?
నిమిషం పని బాగుందా? పెద్ద ఏం చేసిండు ఇంతసేపు?
ఇంకెంతమంది ఉండరు?
అదే కదా పట్టుకున్నదే, మరి ఎంతసేపు అన్నట్టు పట్టుకున్నా.
ఎంతమంది వచ్చారు మీరు ఇంతకీ?
ఇంకెంతమంది ఉండరుడా?
చర్చి ఉన్నది, చర్చి
ఏడ మీరు ఏ చర్చ్ నుంచి వచ్చారు చెప్పండి?
ఇంకెంతమంది? ఏ చర్చ్ నుంచి వచ్చారు?
ఇది ఇక్కడ జడ్చర్ల, ఇగో
జడ్చర్ల ఏ చర్చ్?
చర్చల నుంచి, ఎంబీ చర్చ్ నుంచి, ఎంబీ చర్చ్ నుంచి.
ఎంబీ చర్చి,
కాదు కాదు, విజయనగర్ కాలనీలో రోడ్ నెంబర్ ఏదో ఉందంటది.
హౌసింగ్ బోర్డ్ కాలనీ ఆడ కొత్త చర్చ్ కదా, గుట్టకాడ.
కొత్త చర్చి గుట్టకాడ కాదు, హౌసింగ్ బోర్డులో.
హౌసింగ్ బోర్డులో ఇంకేడుంది?
హౌసింగ్ బోర్డు అంటే హౌసింగ్ బోర్డు ఎదురుగా.
హౌసింగ్ బోర్డు ఉంది,
నాకు తెలిసి హౌసింగ్ బోర్డులో
అరే పోయి
హౌసింగ్ బోర్డు ఎదురుగా,
చర్చ్ అనుకుంటా.
బొట్టు తీసుకొని రాపోరా బొట్టు
హౌసింగ్ బోర్డులోనే ఉంటుందేమో.
బొట్టు తీసుకురా పో.
బొట్టు తీసుకురా, బొట్టు పెట్టి పంపిద్దాం.
అయితే గిట్టు సైడ్,
పోరా బొట్టు తీసుకురా పోరా.
పోరా
ఇటు సైడ్ ఇది, అది హౌసింగ్ బోర్డు ఎదురుగా
వీడియో మా అడవిలో పడతా నేను కూడా.
స్విమ్మింగ్ పూల్ దగ్గర.
ఆడ ఏడుంది చర్చ్?
ఆడ చింతకాయలు పెంటయ్య, చింతకాయలు పెంటయ్య
ఆయన
ఆయన ఎదురుగా ఉంటుంది మాకు.
ఆయన వాళ్ళ ఇల్లు
వాళ్ళ ఇల్లు అంటే అక్కడే ఉంటుంది వాళ్ళ కూడా ప్లేసు.
అక్కడనేనా? వాళ్ళ ఇల్లు అన్నే ఉందా? మళ్ళీ ఇంద్రనగర్లో వాళ్ళ ఇల్లు కదా, అక్కడ వాళ్ళు అక్కడనే ఉంటారు కదా.
అరే 2-3 వారాలు అవుతుందంట నా, అందరికి ఏమని చెప్తున్నంట, ఏసుని నమ్ముకోండి, ఏసుని నమ్ముకోండి అని చెప్తున్నాడంట.
నేను ఏడికి రెండో వారం చూస్తున్నా, ఊకున్నా వెళ్ళిపోతాడేమో అని.
అంతే
ఈ
ఒక నిమిషం,
కదా.
అరే నాయన
వారం ఆపిన అందుకే.
మీ దేవుడు నీకు అంతే. నువ్వు నమ్ముకున్నావు, నీ ఉండాలి, నీ సిద్ధాంతం నీకు ఉండాలి అంతే. వేరేటోనికి ఎందుకు చెప్తున్నావు?
నువ్వు నమ్మినావు కాబట్టి నీ సిద్ధాంతం కోసం నువ్వు పనిచేయి.
నీ సిద్ధాంతం కోసం నువ్వు పనిచేయరా భయ్, కానీ వేరేటోని ఎందుకు మారుస్తున్నావు?
పెట్టురా బొట్టు పెట్టురా.
నేను మార్చలేదు సార్, ఎందుకంటే
నేను పెడితే చేయబే, పెట్టు బొట్టు పెట్టు.
పెట్టుకోండి. ఇప్పుడు వచ్చి మీరు ఇట్లా చేసారు కదా, బొట్టు పెట్టుకొని వెళ్ళండి, మేము సాటిస్ఫై, సరేనా? మీరు కూడా చెప్పారు కదా, ఇప్పుడు పెట్టుకోండి సరేనా? ఏం కాదు, మంచిగా
మంచిదిరా.
హిందువుల మాట హిందువుల గలో ఎగ్దాము నువ్వు
పెట్టుకోండి.
మొన్న
మేము మిమ్మల్ని ఆహ్వానించట్లేదు, సరేనా?
అంతమందిని చంపారు పాకిస్తాన్ లంజోడుకులు. ఒక్కడన్నా మీ క్రిస్టియన్ వాళ్ళు ఒక్కడన్నా ఏమైనా చెప్పారా?
చెప్పారు, ఎందుకు చెప్తారు?
నివాళులు అర్పించారా ఒక్కరన్నా రోడ్ల పైకి వచ్చి?
నివాళులు అర్పించిండ్రా? తుర్కోలన్నా అర్పించారు. చెప్పు, ఒక్క మాట చెప్పు.
వాళ్ళకి ఇండియా మీద ప్రేమ లేదు కదా.
మీరు ఇండియాలోనే ఉన్నారు కదా, ఇండియా కోసమే బతుకుతారు కదా,
ఇప్పటికే దోసుకోయింది మస్తు అయింది, ఇంకా దోచుకుందామని చూస్తారు ఇంకా.
పాకిస్తాన్ వాళ్ళు కాదు మీరు.
ఒక్కరన్నా చెప్పిర్రా? చెప్పండి మళ్ళీ దీనికి.
కంగ్రాచులేషన్.
చెప్పండి.
Welcome to
మీరు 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 పెద్ద మనుషులు, పెద్ద అయినావు, మాకంటే అనుభవంలో పెద్ద అయినావు, ఏజ్లో పెద్ద అయినావు, అన్నిట్లో పెద్ద అయినావు. నువ్వు చెప్పు, మీ క్రిస్టియన్ వాళ్ళు ఎవరన్నా 30-40 మంది చచ్చిపోతే ఒక్క క్రిస్టియన్ అన్నా నివాళులు అర్పించిండా?
వాడు అర్పించాడా?
చెప్పిండు.
ఎందుకు వీళ్ళకి దేశం మీద ప్రేమ ఉంటేగా,
మీరు ఇండియాలోనే ఉన్నారు కదా,
దేశం మీద ప్రేమ ఉంటే అర్పిస్తాడు.
తెలియదు సార్ ఏంది?
మంచిగా తీసుకో.
ఈ జడ్చర్ల సర్కిల్లో కానీ ఏడైనా కానీ మీరు ఏసు నమ్ముకోండి అని అంటే మాత్రం బాగుండదు అంకుల్, చెప్తున్నా చూడండి.
అద్దాలు వలుగుతే అంకుల్ చెప్తాం.
మీకు మీరు పెద్ద మనిషిని రెస్పెక్ట్ చేస్తున్నాం తప్ప వేరే వాళ్ళకి అంటే ఇక్కడ ఉతికి పంపిస్తుంది అంతే, అంతకుమించి ఏం లేదు.
ఆపేసేరా, ఆపేసేరా.
Praise lord. ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు. చూశారు కదా వీడియో.
ఒక సేవకుడు సువార్త చేస్తున్నటువంటి సమయంలో హైందవులు ఆయన్ను చుట్టుముట్టి నానా విధాలుగా ఆయన్ని తిడుతూ ఉన్నారు. పాకిస్తాన్లో చనిపోయినప్పుడు, జవాన్లు చనిపోయినప్పుడు క్రిస్టియన్స్ అనేవాళ్ళు మీరు ఎవరు స్పందించలేదు అని ఆ సేవకుణ్ణి నానా భాషలు మాట్లాడుతూ బొట్టు తీసుకొచ్చి బొట్టు పెట్టేంత వరకు ఆయన విడిచిపెట్టలేదు. ఈ విధంగా క్రైస్తవులపై అనేక పలు చోట్ల దాడులు జరుగుతున్నాయి. అదేవిధంగా సేవకుల్ని ఇబ్బందులు పెడుతున్నారు. ఈ విధంగా రకరకాలుగా ఎన్నో న్యూస్ వస్తున్నాయి. దయచేసి అందరూ కూడా క్రైస్తవ్యం కోసం ప్రార్థించండి. వీరు మౌనంగా ఉంటున్న కొలది వాళ్ళు ఇంకా ఎక్కువ చేస్తున్నారు. భారత రాజ్యాంగం నుంచే రూల్ అమలవుటకు ప్రభు సహాయం చేయలాగన దేవుడి కృప చూపించి మన దేశంలో శాంతి, నెమ్మది, సమాధానం అనుగ్రహించి ఇహలోకమంతై కూడా సువార్త ప్రకటించబడుటకు, సువార్త లేనటువంటి ప్రాంతాలలో ఒక భారం కలిగి సువార్త చేసే సేవకులను దేవుడే లేవనెత్తులాగన దయచేసి మీ యొక్క వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాలని ప్రేమపూర్వకంగా మీకు తెలియజేస్తున్నాను. Praise Lord.